డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం రావులపాలెం మండలం దివంగత నేత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ రాజశేఖర రెడ్డి 76వ జయంతి సందర్భంగా రావులపాలెం కాపుల కళ్యాణ మండపంలో జరిగిన బాబు షూరుటి మోసం గ్యారంటీ కార్యక్రమం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అమలాపురం పార్లమెంటరీ పరిశీలకురాలు జక్కంపూడి విజయలక్ష్మి, కొత్తపేట నియోజకవర్గ పరిశీలకులు సిరపరపు శ్రీనివాసరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా రైతులకు సన్మాన కార్యక్రమం చేపట్టి పూలమాలలు వేసి రైతులచే వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి సందర్భంగా కేక్ కట్ చేయించారు. అనంతరం రైతులకు, వృద్ధులకు దుస్సాలువాలతో సన్మానం చేసి పళ్ళు పంపిణీ కార్యక్రమాలు చేశారు. ఈ కార్యక్రమంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని ప్రారంభించేందుకు నియోజకవర్గ పార్టీ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు.
వ్యక్తి చంద్రబాబు నాయుడు అని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ, మరి ఏదైతే సూపర్ 6 హామీల్లో మొట్టమొదటి హామీ ఏదైతే 20 లక్షల ఉద్యోగాలు, ఎవరికి కూడా 20 లక్షల మంది మరి తల్లులుంటే 50 లక్షల మంది కూడా ఇవాళ కూడా నాడింగ్ ఇవ్వలేదు. రెండోది ఆంక్షలతో కూడినటువంటి అమ్మఒడి, ఆంక్షలతో కూడినటువంటి తల్లి వందనం. అదేమిటంటే ఈ వేదిక మీద చాలా మంది సర్పంచులు కూర్చున్నారు, చాలా మంది ఎంపీటీసీలు ఉన్నారు, చాలా మంది మరి రాజకీయ పదవులు ఉన్నటువంటి వారు ఉన్నారు. వారు కూడా వారిలో త్యాగనిరతి, మేము కూడా కష్టపడి పనిచేయాలి, ప్రజాసేవ చేయాలని చెప్పి మరి చిన్న స్థాయిలో ఉన్నవారు కూడా ఇవాళ ప్రజాసేవ చేయడానికి ముందుకు వచ్చి సర్పంచులు అయ్యారు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేటువంటి తల్లికి వందనంలో మరి సర్పంచులు ఎవరైనా ఉంటే వారికి కటింగ్ పెట్టండి, వారి పిల్లలు చదువుకున్న వారికి డబ్బులు ఇవ్వకండి అని చెప్పి కటింగ్ పెట్టాడు. అలాగే ఎంపీటీసీలు ఎవరైనా ఉంటే వారికి కూడా కటింగ్ పెట్టండి, వారికి కూడా ఈ యొక్క తల్లికి వందనం ఇవ్వకండి అని చెప్పి దాన్ని కూడా పక్కకు పెట్టే కార్యక్రమం చేశాడు. ఈ రకంగా తల్లికి వందనం కార్యక్రమాన్ని ఆంక్షలతో కటింగ్ చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. మూడోది ఆడబిడ్డ నిధి, అంటే ప్రతి మహిళకి 1500 రూపాయలు.